Hi guys, welcome to our YouTube channel. ఇప్పుడు ఈ మధ్యలో చాలామంది ఈ ibomma లాంటి వెబ్సైట్లలో అయితే మూవీస్ అయితే చూస్తున్నారు కదా, దానివల్ల ఏమవుతుందంటే మీ పర్సనల్ డేటా ఏదైతే ఉంటుందో అది హ్యాకింగ్కి అయితే గురవుతుంది. అయితే అలా కాకుండా ఉండాలంటే నేను చెప్పే ఈ మూడు ట్రిక్స్ అయితే ఫాలో అవ్వండి. దానివల్ల మీ ఫోన్ అలాగే మీకు సంబంధించిన పర్సనల్ డేటా చాలా సేఫ్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, దాని ద్వారా వాళ్ళు కూడా సేఫ్ జోన్లో అయితే ఉంటారు. ఫస్ట్ వచ్చేసి మనం క్రోమ్ అయితే ఓపెన్ చేయాలి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత మనకు రైట్ సైడ్లో త్రీ డాట్స్ ఉన్నాయి కదా, త్రీ డాట్స్ అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు సెట్టింగ్స్ అయితే వస్తాయి. సెట్టింగ్స్ వచ్చిన తర్వాత దీన్ని కొంచెం స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ప్రైవసీ అండ్ సెక్యూరిటీ ఉంది కదా, దీని అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ప్రైవసీ గైడ్ అని ఉంది కదా, సెకండ్ ఆప్షన్ సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ గో కొట్టిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ కొట్టండి. నెక్స్ట్ కొట్టిన తర్వాత ఇక్కడ మనం చూసుకో చూసి your safe browsing protection ఉంది కదా, ఇదైతే స్టాండర్డ్ ప్రొటెక్షన్లో పెట్టుకోండి. స్టాండర్డ్లో ప్రొటెక్షన్లో పెట్టుకుంటే ఏంటంటే మీరు ఏదైతే వెబ్సైట్లు ఓపెన్ చేస్తారో దానివల్ల మీకు ఫోన్ అనేది మీ పర్సనల్ డేటా అనేది హ్యాకర్స్ చేతికి వెళ్ళకుండా అదైతే మిమ్మల్ని ప్రొటెక్షన్ చేస్తుంది. తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, choose your third party cookies preference ఉంది కదా, ఇదైతే బ్లాక్ థర్డ్ పార్టీ కుకీస్ అని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇదైతే అయిపోతుంది ఫస్ట్ సెట్టింగ్ వచ్చేసి. సెకండ్ సెట్టింగ్ వచ్చేసి do not track request ఏదైతే ఉందో దాన్ని అయితే ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేసిన ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా, some website may respond to this request by showing your ads that aren't based on other website your visited. అంటే మీరు ఏదైతే కొన్ని వెబ్సైట్ విజిట్ చేస్తారో అక్కడ కొన్ని మీకైతే యాడ్స్ అయితే డిస్ప్లే అవుతుంటాయి అని చెప్పేసి, దానివల్ల మీకు ఫోన్కి అయితే ఎఫెక్ట్ పడవచ్చు అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. అప్పుడు ఏం చేయాలంటే ఇదైతే మన సెట్టింగ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఆన్ చేసి పెట్టుకుంటే మనకు మన డాటా అనేది అంటే మీకు ఏదైతే యాడ్స్ వస్తుంటాయో యాడ్స్ అయితే డిస్ప్లే కాకుండా ఉంటాయి. ఇది వచ్చేసి సెకండ్ అనమాట, సెకండ్ ట్రిక్. అలాగే థర్డ్ థర్డ్ది వచ్చేసి ఇక్కడ మన సెక్యూరిటీ కింద సేఫ్ బ్రౌజింగ్ అని ఉంది కదా, దాన్ని అయితే ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేసినాక మనకు ఇక్కడ మూడు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఏఐ ప్రొటె ఏఐ పవర్డ్ ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. సెకండ్ వచ్చేసి స్టాండర్డ్ ప్రొటెక్షన్స్, అలాగే థర్డ్ వచ్చేసి నో ప్రొటెక్షన్ not recommended ఉంది కదా. అది మధ్యలో ఏదైతే మనకు స్టాండర్డ్ ప్రొటెక్షన్ ఉందో స్టాండర్డ్ ప్రొటెక్షన్ అయితే ఆన్ చేసి పెట్టుకోవాలి. దానివల్ల మీకు మీకు సంబంధించిన యూఆర్ఎల్ ఏది ఓపెన్ చేసినా కూడా మీ పర్సనల్ డేటా అనేది వాళ్ళకు షేర్ కాకుండా మిమ్మల్ని కాపాడుతుంది అనమాట. ఈ మూడు ట్రిక్స్ అయితే ఫాలో అవ్వండి, ఈ సినిమాలు అనేది ఎంజాయ్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రికమెండ్ చేయండి వీడియో, వాళ్ళు కూడా ఈ సెట్టింగ్స్ అయితే ఆన్ చేసి పెట్టుకుంటారు. దానివల్ల మన డాటా ఏదైతే ఉంటుందో అది హ్యాకర్స్ చేతికి వెళ్ళకుండా మన ఫోన్ అయితే మనం కాపాడుతుంది అనమాట. Thank you for watching our YouTube channel.